పాత్రికేయ మిత్రులందరికీ thank you. చిన్న సినిమా అయినా సరే ఇంతమంది వచ్చారు ముందు. సో ఈ సినిమాకి మీ ప్రమోషన్ చాలా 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 ఇంపార్టెంట్. ఇంద్రాణి దవులూరి గారు మాకు ఫ్యామిలీ ఫ్రెండ్స్. వాళ్ళ హస్బెండ్ యూఎస్లో చాలా మంచి పొజిషన్లో ఉన్నారు. ఇది ఎందుకు చెప్తున్నానంటే యూఎస్లో ఒక మంచి కంఫర్టబుల్ పొజిషన్లో ఉంటూ, అంటే మనం జనరల్గా చాలామంది ఇక్కడ ఒక్కొక్కసారి జోకులు వేస్తుంటారు, ఎన్ఆర్ఐస్ అంటే నాన్ రిటర్న్ ఇండియన్స్, మళ్ళీ వాళ్ళు రారు ఇక్కడికి అని అప్పుడప్పుడు కొంతమంది వాళ్ళ గురించి మాట్లాడుతుంటారు. అలాంటి కామెంట్స్ ఉన్న మనకి ఈవిడ ఏంటంటే అక్కడ దాదాపు వాళ్ళు వెళ్ళిపోయి ఒక పదిహేను ఇరవై సంవత్సరాలు అయిందనుకుంటాను. సో అక్కడ చాలా కంఫర్టబుల్ లైఫ్ లీడ్ చేస్తూ కూడా, సౌండ్ వస్తుందండి చాలా కంఫర్టబుల్ లైఫ్ లీడ్ చేస్తూ కూడా తను చిన్నప్పుడు నేర్చుకున్న ఏదైతే తన కూచిపూడి, భరతనాట్యం, ఏదైతే తన క్లాసికల్ డ్యాన్స్, తన ఇష్టం ఏదైతే ఉందో అక్కడ వాళ్ళ ఇంట్లో సెల్లార్లో పిల్లలకి అందరికీ, చుట్టుపక్కల ఉన్న ఇండియన్ కిడ్స్ అందరికీ ఆవిడ డ్యాన్స్ నేర్పిస్తూ దాదాపు ఒక టెన్ ట్వెల్వ్ ఇయర్స్గా చాలామంది ఆరంగేట్రం చేస్తూ, అమెరికాలో ఉంటూ కూడా చాలామంది ఆరంగేట్రం చేయడానికి, చాలామందికి మళ్ళీ మన సంప్రదాయాల పట్ల, మన కళల పట్ల ఒక మళ్ళీ ఆసక్తి, ఒక ఇంట్రెస్ట్ చేయడానికి విశేషమైన కృషి చేశారు. నిజంగా we weekly two or three classes తీసుకుంటారు. డెఫినెట్గా అది పెద్దగా గొప్పగా ఫైనాన్షియల్గా హెల్ప్ అయ్యే ప్రాక్టీస్ అయితే కాదు. బట్ స్టిల్ ఆవిడకున్న ప్యాషన్ వలన ఆవిడ పిల్లలకి నాట్యం నేర్పిస్తున్నారని నాకు తెలిసింది అప్పుడు. ఆ తర్వాత ఆవిడ కమర్షియల్ లెక్కలకి అతీతంగా, అంటే సినిమాలో ఎంత పెట్టాము, ఎంత వస్తుంది, ఎంత మిగులుతుంది అన్నీ కాకుండా జస్ట్ ఆ ప్యాషన్ని ముందుకు తీసుకెళ్ళడానికి చాలా కష్టపడి ఈ సినిమా చేశారు. నాకు తెలిసి ఒక two years before shooting start అయి ఉంటుంది. ఎన్నో కష్టాలు, ఎన్నో కింద మీద పడితే కానీ ఇక్కడ వరకు రాలేదు ఈ సినిమా. నేను ఒకసారి two years or two and half years back U S వెళ్ళినప్పుడు ఒక ఈవెంట్లో ఈ సినిమా ఫుటేజ్ చూపించారు నాకు. సో ఫెల్ట్ నాకు అంటే సినిమాలో ఆవిడ ఎలా చేశారు ఏంటి ఇవన్నీ మీకు సినిమా చూశాక చెప్పొచ్చు. బట్ ముందు సినిమా చేయడానికి ఆవిడ కష్టం నిజంగా అభినందనీయం. ఈ ఈ సందర్భంగా నేను ఇంద్రాణి దవులూరి గారికి ఒక రకంగా కృతజ్ఞతలు చెప్తున్నాను. ఒక మంచి అంటే వెబ్ సిరీస్లో చూస్తున్నాం ఇప్పుడు మనం, కల్ట్ కంటెంట్ అంటూ, బోల్డ్ కంటెంట్ అంటూ కొన్ని కొన్నిసార్లు లిమిట్స్ క్రాస్ అవుతూ వస్తున్న కంటెంట్ ఉన్న సందర్భంలో మన మూలాలకి స్టిక్ ఆన్ అయ్యి ఈ ఇదే కథ, నేను ఇదే కథ చెప్తాను, ఇలాగే తీస్తాను ఈ సినిమా అని ఆవిడ ఒక చాలా పట్టుదలతో ఈ సినిమా చేశారు. బర్నీ బాబాయ్ గారి ఒక మంచి క్యారెక్టర్ ఉందంటే నేనే ఫోన్ చేస్తే ఆయన కూడా ఈ సినిమాలో మంచి క్యారెక్టర్ చేయడానికి ఒప్పుకున్నారు. అలాగే మా సురేష్ గారు one and only single one man army ఈ సినిమాకి. ఎందుకంటే ఆవిడ యూఎస్లో ఉంటారు, ఈయన హైదరాబాద్లో ఉంటారు. మొత్తం షూటింగ్ ప్లానింగ్ కానివ్వండి, పోస్ట్ ప్రొడక్షన్ కానివ్వండి, డబ్బింగ్, రీ రికార్డింగ్ అన్నీ ఆయన సింగిల్ హ్యాండ్గా నడిపించారు. అలాగే Sai Sai is like another director for the film. యూఎస్లో మొత్తం షూటింగ్ అంతా తనే చేశారు. సో చాలామంది కష్టంతో, చాలా ఎఫర్ట్స్తో ఒక మంచి సినిమా ప్రేక్షకులకు చూపించాలన్న ఒక సదుద్దేశంతో వస్తున్న సినిమా కాబట్టి ఖచ్చితంగా దీన్ని ప్రేక్షకులు ఆదరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ,
వేణు నక్షత్రం వేణు నక్షత్రం స్టోరీ.
అండ్ కథ ఇచ్చింది వేణు నక్షత్రం గారు. ఆయన కూడా కలిసాను నేను, సారీ ఆయన పేరు మర్చిపోయాను, వాళ్ళు గుర్తు చేశారు. ఆయన అక్కడే కలిసాను, ఎందుకంటే కలిసి టూ ఇయర్స్ అయిపోయింది, ఆయన ఇక్కడ రాలేదు I think. ఇప్పుడు నక్షత్రం కదా, దూరంగా ఉంటుంది.
నక్షత్రం కదరా.
సో వేణు నక్షత్రం గారి కథ, ఆయన వన్ ఆఫ్ the directors సినిమాకి. సో ఒక మంచి ఉద్దేశంతో, మంచి సంకల్పంతో బేసిక్గా తీసిన సినిమా కాబట్టి ఇది ఖచ్చితంగా ప్రేక్షకులు ఆదరించాలని ఈ సందర్భంగా ఇందులో పాటలకి ఒక మంచి ప్లాట్ఫామ్ క్రియేట్ చేసిన ఆదిత్య మ్యూజిక్ వారికి, ముఖ్యంగా మా నిరంజన్ గారికి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాం. సో బర్నీ బాబాయ్ గారు నెక్స్ట్ ఆశీస్సులు అందజేస్తారు.
రావాలా? సింగర్ అతను మాట్లాడచ్చా?
గతంలో ఇలాగా కళల్ని ఫోకస్ చేస్తూ వచ్చిన సినిమాలు ముఖ్యంగా మనకి శంకరాభరణం గుర్తొస్తుంది. శంకరాభరణం తర్వాత ఓ ఏడాదికి మ్యూజిక్ స్కూల్స్ అన్నీ నిండిపోయాయి. అంటే మ్యూజిక్ నేర్చుకుందాం అంత ఇంపాక్ట్ క్రియేట్ చేసింది శంకరాభరణం. ఆ తర్వాత సప్తపది, దానివల్ల ఎంతోమంది నృత్య కళాకారులుగా కళాకారులుగా తయారయ్యారు. అలాంటి ఇంపాక్ట్ పాపం ఒక నాట్యం మీద, ముఖ్యంగా భరతనాట్యం నేర్చుకుని ఎంతోమందికి బోధిస్తుంది దాకా శంకర్, మనవాడు చెప్పినట్టు harish shankar, దాన్ని ఒక సినిమాగా చేయాలన్న ఒక తాపత్రయంతో andhela ravamidhi సినిమా మొదలెట్టింది. చిన్న సినిమా అంటే కష్టాల కడలి మొదటి నుంచి కూడా అవన్నీ మేము అన్ని అన్నీ అనుభవించి ఇక్కడికి వచ్చాం కాబట్టి. అంటే ఒక ఒక సినిమా తీయడం అంటే వంద పెళ్ళిళ్ళు చేయడం, ఒక రెండు మూడు కాదు. పైగా ఎవడు అలుగుతాడో తెలియదు, ఎవడు కోపం వస్తుందో తెలియదు, ఎవడు మధ్యలో మాయమైపోతాడో తెలియదు. అయినా సరే ఎన్ని తాపత్రయం అంటే ముఖ్యంగా బేసిక్గా ఒక ఆర్టిస్ట్ అయి ఉండి తనే నిర్మాత అయితే వచ్చే బాధలు వర్ణనాతీతం. అవన్నీ ఎదుర్కొని ఇవాళ ఎంత దూరం వచ్చిందంటే ముందు అందుకు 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 మాత్రం నమస్కారం చేయాలి ఆడపిల్ల. పైగా ఒక ఉమెన్ ఎంపవర్మెంట్ అని గొప్పగా చెప్పుకుంటున్న ఈ రోజుల్లో నిలబడి ఒక మహిళ ఇంత కష్టాలు ఓర్చుకుని ఈ సినిమా తీసినందుకు నిజంగా నాకు ఆ అప్పటి నుంచి ఆ వాత్సల్యం నాకు ఆ అమ్మాయి అంటే అన్నమాట, నా కూతురు లాంటిది. సరే మా harish shankar ఫోన్ చేసి చెప్పాడు, ఇట్లాగా అక్కడ అమెరికాలో అమ్మాయి ఉంది, ఒక్క వేషం అంటే ఎలాగా యాక్టర్నే కాబట్టి I was very comfortable. పాపం చాలా జనరల్గా ఏంటంటే సినిమా అయిపోగానే సంబంధాలు తెగిపోతుంటాయి మాకు, అంటే రంగు ఇలా తీసేయడంతో దాంతో మనకేం సంబంధం ఉండదు నైంటీ నైన్ పర్సెంట్. బట్ ఇప్పటికి కూడా ఇంటికి వస్తూ ఉంటుందన్నమాట. అలాగా మా రిలేషన్షిప్ కంటిన్యూ అవుతుంది. మంచి పిల్ల. సో సురేష్ గారు మిగతా వీళ్ళందరూ అందులో ఈ సినిమా రావడానికి పడ్డ కృషి అవన్నీ నేను కళ్ళారా చూశాను. నేను కోరుకునేది ఒకటే, ఇలాంటి కొత్త వాళ్ళని ఆదరించి ఆశీర్వదించండి, అంతకన్నా ఏం లేదు. ఎందుకంటే కనీసం వాళ్ళ కష్టానికి గోహ మనం గుర్తించారన్న ఒక తృప్తి మిగులుతుంది వాళ్ళకి. తర్వాత ప్రముఖ లిరిక్ రైటరు దర్శకుడు కృష్ణ చైతన్య మాట.
ముందుగా ఇంతమంది మీడియా వారు వచ్చి సపోర్ట్ చేస్తున్నందుకు అందరికీ thank you అండి. ఇంద్రాణి దవులూరి గారు నాకు కూడా ఎప్పటి నుంచో సుపరిచితులే, వాళ్ళ ఫ్యామిలీ అంతా కూడా. ఆవిడతో మొదటిసారి కలిసినప్పుడు ఆవిడ ఒక పుస్తకం రాస్తున్నారు, డ్యాన్స్ ఆర్ట్ ఫామ్స్ గురించి, ఫిజికల్గా ఎంత స్ట్రెయిన్ అవుతారు, వాళ్ళకి స్ట్రెంథనింగ్ ఎలా అవ్వాలి అనేది. ఆవిడ కలిసినప్పుడు అది చెప్పినప్పుడు బ్యాలే ఆర్ట్ ఫామ్స్ గురించి అయితే చాలా పుస్తకాలు వచ్చాయి, కానీ మన ఇండియాలో భరతనాట్యం గురించి కానీ కూచిపూడి గురించి కానీ వీటి గురించి ఎప్పుడు కూడా ఒక పుస్తకం రాలేదు. అది ఆవిడ రాస్తున్నారు. అప్పుడు దాన్ని ప్రూఫ్ రీడింగ్ కూడా ఉంటే చదివాను, చాలా బాగా అనిపించారు. ఈవిడ చేసే కృషి, ఈ సినిమాకి పడ్డ కష్టం, ఇంటర్నేషనల్గా వీళ్ళకి వస్తున్న అవార్డ్స్ మరిన్ని రావాలి, ఇంకా ఈ సినిమా స్థాయి పెరిగి ఆవిడకి ఇలాంటి సినిమాలు చేసే బలం మరింత చేకూరాలని కోరుకుంటున్నాను. అలాగే సురేష్ గారికి, సాయి గారికి, ఈ టీం అందరికీ కూడా thanks. Aditya Menon గారు, మిమ్మల్ని కూడా చూశాను. మీరు, భరణి గారు, మీరందరూ కలిసి సపోర్ట్ చేయడం వల్ల ఇలాంటి సినిమాలు ఇంకొంచెం ముందుకు వెళ్తాయి. Thank you.
వచ్చారు మా సినిమాని సపోర్ట్ చేయడానికి, మీరు కవర్ చేస్తున్నారు. ఇప్పుడు సినిమా గురించి ఆల్రెడీ మనం మాట్లాడుతున్నాము దీని గురించి. దీని తర్వాత కూడా అంటే ఈ సినిమాకి ఎన్ని అవార్డ్స్ వచ్చినాయి, ఏం చేస్తున్నారు అనేది మీకు తెలిసిపోద్ది. బట్ నేను ముఖ్యంగా చెప్పాల్సింది ఏమిటంటే, ఇప్పుడు ఇంద్రాణి దావులూరి గారు అయితే నాకు ఒక పదిహేను సంవత్సరాల నుంచి పరిచయం. మేము కలిసి ఫస్ట్ ఏదో ఒక మలయాళం సినిమా చేసాము. అక్కడ ఆ టైం నుంచి నేను చూస్తున్నా, అంటే ఈ యాక్టింగ్ కాకుండా she interested in yoga, Bharatanatyam అనేది నాకు తెలిసింది. సో ఇంద్రాణి దావులూరి అప్పుడు వచ్చి ఇంద్రాణి శర్మ అనే పేరుతో నాకు తెలుసు.
Yamini.
Yeah- Yamini Sharma అనే ఒక Yamini Sharma అనే పేరు అంటే స్క్రీన్ నేమ్ అప్పుడు.
Yamini Sharma.
దాని తర్వాత ఇక్కడి నుంచి యూఎస్ వెళ్ళిపోయి పెళ్ళి అయిన తర్వాత సో చాలా సంవత్సరం మనకి గ్యాప్ వచ్చింది. ఆ దాని తర్వాత నేను చూస్తే అక్కడ ఆల్రెడీ వెళ్ళి ఆ, మన ఆర్ట్ ఫామ్స్ని ప్రమోట్ చేయడానికి, ఆర్ట్ ఫామ్స్ని ప్రమోట్ చేయడం ప్లస్ ఈ యోగా ఇలాంటి విషయాల్ని ప్రమోట్ చేయడం అంతా జరిగింది అక్కడ. So she's been working very hard. దాని తర్వాత ఈ ప్యాషన్ అయితే ఎప్పుడు ఉంటుంది కదా, ఒక సినిమా యాక్టింగ్ చేసిన తర్వాత మళ్ళీ సినిమాలోకి రావాలనేది ఒక ఫీలింగ్ ఉంటుంది. So she struggle for that. Plus ఈ సినిమా అయితే మళ్ళీ ఇప్పుడు భరణి గారు చెప్పినట్టు శంకరాభరణం తర్వాత ఆ, చాలా తక్కువ సినిమాలు వచ్చినాయి మన కల్చర్ని ప్రమోట్ చేయడానికి. ఆ, మొన్న ఇంకో సినిమా కూడా నేను చేసిన అలాంటిది ఒకటి, నాట్యం అని ఒక సినిమా. దాని తర్వాత ఇప్పుడు ఒక డాన్స్ ఫామ్ గురించి వచ్చే సినిమా చూస్తే మన andela ravamidhi ఇప్పుడు చేస్తున్నారు ఇంద్రాణి గారు. So I wish her all the best. అంటే చాలా కష్టపడి she has made this happen. తెలిసిన వాళ్ళందరినీ పిలిచి, అంటే ఇప్పుడు భరణి గారు కానీ నేను నేను కూడా ఒక చిన్న ఒక గెస్ట్ అపియరెన్స్లో చేశాను ఈ సినిమాలో. But that is in order to support Indrani గారు, and I wish her all the best and I hope మీ అందరి సపోర్టు మాతో పాటు ఉంటే ఈ సినిమాకి ఇంకా రీచ్ అవుతుంది, ఇంకా అవార్డ్స్ వస్తాయి.
Thank you. Means lot.
Thank you so much అండి.
Thank you sir.
నమస్కారం అండి. పిలిచిన వెంటనే ఇక్కడికి వచ్చిన తనికెళ్ళ భరణి గారు, harish shankar గారు, కృష్ణ చైతన్య గారు, ఆదిత్య మేనన్ గారు, thank you so much. And మీరు అందరు కూడా ఇక్కడికి వచ్చినందుకు వెరీ వెరీ thanks. ఈ సినిమాకి డెఫినెట్లీ మీ సపోర్ట్ కావాలి. ఆ, చిన్న సినిమా చిన్న సినిమా కానీ మంచి స్టోరీ అండ్ మంచి వాల్యూస్తో తీసిన సినిమా ఇది. ఇట్లాంటి వాటికి మీరు సపోర్ట్ చేస్తే మాలాంటి వాళ్ళు ఇంకా సినిమాలు చేస్తూ పెద్ద సినిమాలకు కాంపిటీషన్ కాకపోయినా యా మా రేంజ్లో మేము చెప్పాలనుకున్న స్టోరీస్ కొన్ని చెప్పే స్కోప్ వస్తుంది. So thank you so much వచ్చినందుకు. అండ్ ఈ మూవీని మంచి ప్రమోట్ చేసి మాకు సపోర్ట్ ఇవ్వండి. Thank you.
వేదిక మీద పెద్దలందరికీ, పాత్రికేయ మిత్రులకి, ఇంద్రాణి గారికి అందరికీ నమస్కారం. డైరెక్ట్గా పాయింట్కి వచ్చేస్తాను. సాగర్ సంగమం సినిమాలో కమల్ హాసన్ గారు ఐదు డ్యాన్స్ ఫామ్స్ ఒక స్టేజ్ మీద పర్ఫామ్ చేసి తను గెలవాలనుకున్న హీరో క్యారెక్టర్. ఆ సినిమా ఎంత నిలిచిపోయిందో తెలుసు. కానీ ఈ సినిమాలో ఐదు డ్యాన్స్ ఫామ్స్ ఒకటేసారి పర్ఫామ్ చేసి ఈవిడ గెలుస్తారు. అది ఉమెన్ ఎంపవర్మెంట్. సో ఈవిడ not only ఈ సినిమాకి ప్రొడ్యూసర్ కాదు, ఈ సినిమాకి ఈవిడే డైరెక్టర్. ప్రతి షార్ట్స్ గురించి, మా గురించి, సాయి గురించి డిస్కస్ చేసి నాకు ఇలా కావాలి, ఇలా కావాలి అని. ఎందుకంటే బాగా చదువుకున్న ఇంద్రాణి గారు అలాగే అన్ని క్రాఫ్ట్స్ మీద కమాండ్ ఉండడం వల్ల, అంత డాన్సర్ అవ్వడం వల్ల, దీనివల్ల ఆవిడ రైటర్ వల్ల, అన్నిటి వల్ల ఒక producer and director and perfect ట్యాగ్కి ఆవిడ eligibility. And I should appreciate her dedication. And మాకు మమ్మల్ని వెంటబడి మిగతా ప్రోడక్ట్స్ వర్క్స్ అన్నీ ఫినిష్ చేసి తనకు ఎలాగా కావాలో అలా సినిమా చేయించుకొని తను ఈ అవార్డ్స్ విన్ చేసింది. ఇప్పుడు ఇండియన్ ఫిలిం ఫెస్టివల్స్ అన్నింటిలో కూడా మంచి మంచి అవార్డ్స్ హండ్రెడ్ పర్సెంట్ వస్తాయని నేను కోరుకుంటాను. I wish all the best and thank you sir.
Thank you sir.
Harish Shankar గారు, భరణి గారు, మీరు సపోర్ట్ చేశారు. Aditya sir, thank you.
Thank you sir. దీని గురించి
ఇప్పుడే వచ్చాను.
Sorry sir.
Mic ఇదేనా?
ఇదే ఇదేనండి, ఇలా కూర్చుని ఇక్కడే పట్టుకోకర్లేదు. Everything is on.
Indrani గారు బేసిక్గా మాకు ఒక టూ త్రీ ఇయర్స్ నుంచి తెలుసు. తర్వాత తెలిసింది ఏంటంటే మా ఇంటి పేరు ఇంద్రగంటే, ఆమె పేరు ఇంటి పేరు ఇంద్రగంటే. ఆ రిలేషన్స్తో దగ్గరయ్యాం.
మా చుట్టాలు
అలాగే ఎక్కువగా తను డ్యాన్స్ గురించి చెప్తుంటే ఏంటో కానీ ఒకసారి రీసెంట్గా ఒక ప్రోగ్రామ్ చేసి దాని మీద ఒక సినిమా చేస్తున్నానని తెలిస్తే ఒకసారి వెళ్ళి చూడటం జరిగింది శిల్పారామంలో.
శిల్పారామం.
బేసిక్గా ఎప్పుడో చిన్నప్పుడు డ్యాన్స్ చేయడం కానీ నేర్చుకోవడం కానీ తెలుసు, కానీ ఇంత పెద్ద డ్యాన్సర్ అని తెలియదు. ఈ ప్రయత్నం తెలిసింది. మేము మేము పీపుల్స్ మీడియా ఫ్యాక్టరీతో అయిన సినిమాలన్నీ మేము నార్త్ ఇండియాలో రిలీజ్ చేస్తాం యూఎఫ్ఓ మీద. ధమాకా కానీ, కార్తికేయ టూ కానీ, మొన్న ఆ సినిమా కానీ అన్నీ మా ఈవెన్ సురేష్ మూవీ సినిమా రిలీజ్ చేస్తాం. వాటన్నిటికీ ఎవరన్నా పెద్ద తలకాయలు ఉంటారు, వాళ్ళు చేస్తారు. దీనికి కావాల్సింది ఏంటంటే అందరు సపోర్ట్ కావాలి. ఎందుకంటే పెద్ద సినిమాకి అయితే ఎవరో ఒకళ్ళు బ్యాక్ ఎండ్ ఉంటారు. ఇప్పుడు ఈ సినిమా కనుక కావాల్సింది ఏంటంటే దీన్ని సినిమా థియేటర్కి తీసుకెళ్ళటానికి అందరూ సపోర్ట్ చేయాలి. దానికి మా కంపెనీ తరపున నేను ఒక వాళ్ళకంతా ఎక్స్ప్లెయిన్ చేసి ఇటువంటి ఆర్ట్ రిలేటెడ్ ప్లస్ వచ్చి మంచి కంటెంట్ చెప్తున్నారు తను. ఇప్పుడు సురేష్ గారు చెప్తుంటే విన్నాను నేను, సాగర సంగమాన్ని క్రిస్పీగా చేసి అది ఒకే అమ్మాయి మీద తీశారు, చాలా బాగా ఆడుతుంది. ప్లస్ వచ్చి ఆల్రెడీ రెండు మూడు రెండు మూడు అవార్డు రావటం కూడా విన్నాము. థియేటర్కల్లో మల్టీప్లెక్స్లో సెప్టెంబర్ ఆర్ అక్టోబర్లో రిలీజ్ చేద్దాం అనుకుంటున్నాం. తప్పకుండా మా బ్రాండ్ వేసి మేము రిలీజ్ చేస్తాం. Result whatever it may.
Thank you, thank you.
Thank you sir. ఇంకా ఫైనల్గా ఇంద్రాణి దావులూరి గారు తన.
అందరికీ నమస్కారం. నేను ఎక్కువగా మాట్లాడలేను. ఇంతమంది హేమా హేమీలు మాట్లాడిన తర్వాత there is nothing left for me. I am very humbled. I have extreme gratitude and humility, and I bow my head down and thank each and every one. మాకు మేము we are కళాకారులమండి. మాకు we only need applause, we need appreciation. మీరు కొట్టే తప్పట్ల కోసం మేము చాలా కృషి కృషి చేస్తాం. Money comes, money goes, అందరికీ తెలిసిందే. భరణి గారిని అడిగినా, ఆదిత్య మీనన్ గారిని అడిగినా, we are all artist, అంతే కదా బాబాయ్ గారు? It is Saraswatidevi వెళ్తుంటే బాగుంటుంది, లక్ష్మీదేవి వస్తుంటే బాగుంటుంది. సరస్వతి నా దగ్గర నుంచి వెళ్ళాలని నేను గ్లోబల్గా ఈ మన డాన్స్ ఫామ్ని it should not die అనేది ఒక, what do you say, ఒక మనో బాగా
కసి.
బాగా మనోబలం అంటారు కదండి, ఒకలాగా. సో సంకల్పం అది. మీరందరూ మనోవాంఛ ఫల సిద్ధిరస్తు అని మీరందరూ మమ్మల్ని నన్ను ఆశీర్వదించాలి, ఈ సినిమాని ఆశీర్వదించాలి. మా పట్ల you please try and give us the space in media that you give everybody else. Please do um, encourage this movie. Please do, um, I don't know, would I, uh, is propagate a good word? <laughs> So uh, I am, yeah, promote.
Promote.
I am being nervous right now because public speaking is not very difficult for me. But at this time, at this juncture, when everything's coming together, I am definitely feeling nervous. But
చాలా రోజు యూఎస్లో ఉండిపోయి మీరు ఇంగ్లీష్లోనే మాట్లాడుతున్నారు, తెలుగులో చెప్పండి.
ఇంగ్లీష్లోనే మాట్లాడుతున్నాను, క్షమించాలి. But ఇది sir, it's a two thousand year old dance form and I want to see that it globally reaches everybody around the world. అంటే బ్యాలేకి చాలా ఇట్స్ చాలా ప్రాముఖ్యత ఉంది. ముప్పై ఏళ్ల తర్వాత నువ్వు బ్యాలే చేయలేవు, even if you are extremely good dancer. But ఆ dance forms you can dance even till the end of your life. మొన్న చూసే ఉంటారు, వైజయంతిమాల అమ్మ చేశారు, నైంటీ వరకు చేశారు ఆవిడ. ఆవిడ ఎక్సలెంట్ ఆర్టిస్ట్ అండి. సో అలాగా మనకి we have a treasure of artist and I'm hoping మీరందరూ మమ్మల్ని ఎంకరేజ్ చేసి, ఈ సినిమాని ఎంకరేజ్ చేసి ముందుకు తీసుకెళ్తారని కోరుకుంటున్నాను. Thank you very much. Thank you.
Thank you Davuluri Indrani గారు.
And ఇంకొక I should thank Harish Shankar గారు, కృష్ణ చైతన్య గారు, భరణి గారు అండ్ లక్ష్మణ్ గారు, ఆదిత్య మెనన్ గారు.
ఇప్పుడు
See, good things happen only when everything comes together. People have been extremely good to me, and I'm very thankful to the God, and I'm very thankful to the humanity around me. So thank you so much. మూడు అవార్డ్స్ వచ్చాయండి. There have been lot of selections too, but we did not go for online selections. There was a London Lift Off Festival for which we were selected. దానికి వెళ్ళలేదు because it was online. We did not want to put our product out there. It will get diluted అని చెప్పేసి. తర్వాత ఫస్ట్ వచ్చింది D C S A F, D C South Asian Film Festival. దాంట్లో best debut film. Secondly, India Independent Film Festival, దాంట్లో we got best woman made film. And thirdly, we got Global India International Film Festival Best Director Award. Now, tomorrow we have um, South Asian Film Festival of Florida. Selection అయ్యింది, రేపు స్క్రీనింగ్ అవుతుంది. So with festivals what happens is they screen ఆ మూవీ రెండు రోజులకో ఒక రోజుకోనే వేస్తారు. అది బయటకు మీకు ఎక్కడికి కనిపించదు. బయటకు వచ్చిందంటే అర్హత ఉండదన్నమాట ఫెస్టివల్స్కి. Most of the festivals, I'm not talking about Oscars and you know Academy film festivals, but the other ones. So అదే sir. Yeah,
మీ మీరు continue చేయొచ్చు, Q and ఏ మీరు continue.
sir, just minute sir.
oh, this is Q and A, right.
Indrani Davuluri గారు తన బుక్ని ప్రింట్ చేయించారు. Just you want to reveal this.
ఇప్పుడు వద్దు నాని, ఇప్పుడు వద్దు, ఇప్పుడు వద్దు. Not for the నా yeah
Okay, so వచ్చి యా వచ్చిన ఆహుతులకి బొకేస్తో సత్కరించాలని ఇంద్రాణి దావులూరి గారిని.
cinema సినిమా మీద ఫోకస్ ఉంటుంది.
thank you
అలాగే ఉందా మాకు ఐడియా ఉందా?
thank you sir. వచ్చిందా photo?
అవునవును.
Yeah. Character was built on the shades of my father's character. So Bharani గారిని, we had him in the movie and I'm thankful that he was able to come.
లేదంటే ఏదైనా ఆహ్, దాంతో పాటు లేదా స్టోరీలో మెసేజ్ లాంటిది ఏదైనా?
డెఫినెట్లీ స్టోరీ అండి. It's a drama, it's a drama, family drama actually.
Family drama.
But చెప్పండి సాయి.
Yeah yeah dance అనేది చూపించాలనేది కోర్ ఉంది. బట్ యా యాజ్ అది ముందుకెళ్తూ ఉంటే ఒక స్టోరీతో వెళ్తూ ఉంటుంది. అండ్ తను పర్సనల్గా ఎట్లా ఫైట్ చేసింది to get to that stage అనేది వెరీ ఎమోషనల్ స్టోరీ ఉంటుంది.
ఇంతమంది కాస్ట్ అండ్ ఆహ్, క్రూని ఒప్పించడానికి వాళ్ళు అంటే ఏదన్నా ఒక పాయింట్ నచ్చితే గానీ ఆహ్,
Guys, can you be quiet outside, please? I cannot hear anything.
Silence please, please.
ఇందులో ఉన్న కాస్ట్ అండ్ అందరిని ఒప్పించడానికి ఏదైనా పాయింట్ వాళ్ళకి నచ్చితే గానీ వాళ్ళు సినిమా ఒప్పుకోరు.
ఒప్పి
సో అంత మంచి యాక్టర్స్ ఉన్నారు ఇందులో. సో వాళ్ళని రీచ్ అయినప్పుడు ఎలా ఒప్పించగలిగారు మీరు?
That's a very good point. <laughs>
Your mic is connected. Yeah.
Right, yeah, అది yeah that's a very good point. Story గురించి చెప్పి దాని వాల్యూస్ ఇండియన్ ట్రెడిషన్కి ఎంత క్లోజ్గా ఉంది అట్లాంటివి తెలుసుకున్న తర్వాత they definitely wanted to act in this movie. Aditya Menon గారు కావచ్చు, తనికెళ్ల భరణి కావచ్చు, yeah, and other cast members, they supported very much.
Seventy percent యూఎస్లో చేసామండి, థర్టీ పర్సెంట్ ఇక్కడ చేసాము. So all the all the actors who have acted are those who are in U S.
And locations ఎక్కడ?
Locations thirty percent location ఇక్కడే హైదరాబాద్, సెవెంటీ పర్సెంట్ అక్కడ వర్జీనియా డీసీ దగ్గర.
హ్మ్. మరి కాస్ట్ ఆఫ్ ప్రొ ప్రొడక్షన్ కాస్ట్ కూడా ఎక్కువ అవుతది కదా! సో మరి అంత యూఎస్‌లో అన్నప్పుడు
ఇప్పటికైతే two fifty K, more than two crores, little bit more than two crores.
So
అంటే production costs are high in the U S కదా.
ఆడియన్స్‌ని ఎంతవరకు ఇది రీచ్ చేయగలరు? వాళ్ళని ఎంతవరకు థియేటర్స్‌కి రప్పించగలరు అని మీరు అనుకుంటున్నారు ఈ సినిమా?
ఇప్పుడు ఇప్పుడున్న పరిస్థితిలో లక్ష్మణ్ గారు థియేటర్ లక్ష్మణ్ గారే చెప్పగలరండి. యాక్చువల్లీ ఇప్పుడున్న పరిస్థితిలో లక్ష్మణ్ గారు థియేటర్కి జనాలు రావడం అనేది కొంచెం కష్టమైన కాన్సెప్ట్ కదా.
కష్టమే, బట్ ట్రై చేయాలి. ఏ సినిమా అయినా, చిన్న సినిమా అయినా పెద్ద సినిమా అయినా content.
It's doing festival rounds అండి. సో ఇప్పుడు జూన్ జూలై వరకు one year of round, one year of festivals. So we will send it to Busan, Tribeca. We will send all those places also, which we might not be able to really compete very well because వాటి production costs, వాటి, you know, the some French movies, Dutch are extremely good. Ours is good in for in it sticks to the story. It sticks to the content that we are trying to say. So um, there have been amazing movies, production costs are amazing. I cannot compete with them. But to the extent that we can, we are we have tried to say very good story, good drama, a woman who is in her mid thirties, who moves to U S. She never wanted, ఆమెకి పెళ్లి చేసుకోవాలని లేదు.
మూడు డాన్స్ ఫామ్లు మాస్టర్ చేసుకుంది. ఐదు డాన్స్ ఫామ్స్ మాస్టర్ చేసుకోవాలనే కోరిక, ఒక గోల్ జీవితంలో. దానికి వాళ్ళ నాన్నగారు ఎప్పుడూ సపోర్ట్ చేస్తూనే ఉంటారనమాట. కాకపోతే ఒక అబ్బాయి వస్తాడు. ఆ అబ్బాయి కూడా you know coming to forties, career అంతా పెట్టుకుని అంతా చేసుకుని, ఆయన అంటాడు, లేదు లేదు, నేను I will support your daughter అంటాడనమాట. అంటే సరే అని నాన్నగారు, అమ్మాయి నువ్వు చేసుకో, నువ్వు కూడా ఇంటర్నేషనల్గా తీసుకెళ్దాం అనుకుంటున్నావు కదా ఈ డాన్స్ ఫామ్స్ని, it will be a good thing. And he is very supportive. And he says, first చెప్పుకుంటు నాకు పిల్ల you know పిల్లలు అనుకోలే, పెళ్ళొద్దు అది ఇది అని చెప్పుకుంటుంది. I want to అంటే, లేదు లేదు నేను సపోర్ట్ చేస్తాను అంటాడనమాట. ఆ విధంగా the story moves. Then once she moves to U S, అక్కడ ఏమవుతుంది, ప్రొఫెషనల్ లైఫ్ ఎలా ఉంది, పర్సనల్ లైఫ్ ఎలా ఉంది, ఎన్ని అప్స్ అండ్ డౌన్స్ చూస్తుంది, how much she struggles, but how she comes out as a winner అనేది ఒక complete outline of the story అండి.
అండ్ ఇలాంటి సినిమాలు అంటే మంచి కంటెంట్ ఉంటే బాగుంటే ఓటీటీ బిజినెస్ కూడా మంచిగా ఉంటుంది. ఓన్లీ తెలుగులోనే రిలీజ్ చేస్తున్నారా, లేదంటే ఆ, అన్ని లాంగ్వేజెస్లో కూడా ఇది ఓటీటీగా కానీ థియేట్రికల్ రిలీజ్ కానీ చేస్తున్నారా?
ఇప్పటికైతే it is only Telugu అండి, but it will release in the U S as a foreign language film. ఇప్పుడు మనం వెళ్తున్నది కూడా ఫెస్టివల్స్ అన్ని చోట్ల, it is a U S production, India production సెపరేట్గా, and then foreign language film with subtitles. తెలీదు ఇప్పుడు ఎలా బిజినెస్ చేస్తుంది, ఎలా పీపుల్ యాక్సెప్ట్ it, ఎలా ఓటీటీ వాళ్ళు లేదు చెయ్యండి సార్, మార్చండి అంటే డబ్ చేస్తాం అప్పుడు.
అంటే డెఫినెట్లీ ఓటీటీస్లో different language scope ఉంది కాబట్టి yeah!
Depends language languages we will depend depends upon how, yeah.
And అలానే డ్యాన్స్ ఫార్మాట్ మీద మూవీస్ అనేవి చాలా వచ్చినాయి. అంటే మనం లైక్ నైంటీస్ ఎయిటీస్ నుంచి చూసుకుంటే డ్యాన్స్ ఫార్మాట్ మీద చాలా మూవీస్ వచ్చినాయి. సో వాటితో కంపారిజన్ చేస్తే ఈ andela ravamidhi ఏ విధంగా డిఫరెంట్గా ఉండబోతుంది? అంటే స్క్రీన్ ప్లే పరంగానా లేదంటే కాన్సెప్ట్ పరంగానా ఎలా ఉండబోతుంది?
It's a modern take.
Okay.
It's about a woman who is living here. She goes to U S, like all of us are going these days, getting married. వెళ్తున్నాం కదా, వెళ్ళినా కూడా ఎలాగ she tries to take it up. So it's for now, ఇప్పటి కాలం story. So what else would you like to say, Sai? Do you want add anything to?
Yeah! అంటే ఇప్పటివరకు చేసిన మూవీస్లో ఒక డాన్స్ ఫామ్.
నక్షత్రం గారు is the story writer. ఆయన he has written dialogues and screenplay along with Raghukul Mokirala గారు అని ఉన్నారు ఆయన, అండ్ స్క్రీన్ ప్లే ఈయనతో పాటు. సో వేణు నక్షత్రం గారు, సాయిరాంపల్లి has done screenplay, and Venu నక్షత్రం గారు అండ్ రఘుకుల్ మోకిరాల, కంచర్ కేర్ ఆఫ్ కంచరపాలెం అని రాశారండి ఆయన, పాటలన్నీ రాశారు ఆయన. He lives in Pittsburgh, Pennsylvania. So ఆయన రా రాశారనమాట together. So story was Venu Nakshatram there, and then direction is basically we are co director అని చెప్పాం, కానీ ఈయనే డైరెక్షన్ చేశారు బేసిక్లీ అంతా. తర్వాత సురేష్ గారు మాకు పోస్ట్ ప్రొడక్షన్ మొత్తం కూడా, plus creative supervision whatever is there over, because మేము అక్కడ లేంగా. మేము ఒక ఆరు సార్లు వచ్చాము, సిక్స్ సెవెన్ టైమ్స్ వచ్చామండి. ఈ you know DG post వాళ్ళ దగ్గర we are doing dubbing అని, ఎడిటింగ్ అని అంతా చేసుకుంటున్నాము. So it has been a process and he has coordinated the entire process also for us while taking the decisions in some places. నమస్కారం.
హలో, హాయ్, అందరికీ నమస్కారం. నేను మీ లక్ష్మి మంచు. So you're watching me on City Light E News. Don't forget to share, like and subscribe.
Hi అండి, నేను మీ అల్లరి నరేష్ మాట్లాడుతున్నాను. Please subscribe to City Lights E News.
Hello everybody, అందరికీ నమస్కారం. This is Anasuya Bharadwaj. Please subscribe to City Light E News. Thank you.
Please subscribe to City Light E News.
Hi, this is Kriti Shetty. Please subscribe.
Ashwin బాబుని మాట్లాడుతున్నాను. Please subscribe to City Light News.
Hi, I'm Digangana Suryavanshi. Please subscribe to City Lights.
Hi, నేను Shyamala. Please subscribe City Light E News.
Hi, నేను మీ Ashwini Sri. So please do subscribe City Light E News.
Hi, this is Priyanka Upendra. Please do subscribe to City Light News.
City Light ఈ ఛానల్కి ప్రేక్షకులందరినీ సబ్స్క్రైబ్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Don't forget to subscribe to City Lights channel. God bless you.
Hi, నేను మీ Manas Nagulapalli. Please like, share and subscribe to City Light News.
Hi, my name is Natasha. Please like and subscribe City Light E News. Thank you.
Hello everyone, నేను మీ Siddhu. Please do subscribe City Light E News.
City లైట్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ పెట్టండి. Thank you so much. Me Mahathi.
Hi everyone, నేను మీ Ravi Varma Adduri. Please subscribe City Light E News.
Is Eknath. Please subscribe to City Light E News.
Hi, this is Ashmita. Please subscribe to City Light E News.
Hello, నేను మీ Rashi Singh. Please subscribe to City Lights News. Thank you.
నేను Aditya Menon. City Lights E News ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి.
సిటీ లైట్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.